శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికని ఈ రోజున నిన్న రాత్రి అంటే సోమవారం నాటి రాత్రి ఘన వైభవంగా ఒంటిమిట్టలో శ్రీ కోదండరామస్వామి వారి కళ్యాణోత్సవ వేడుకలు వైభవోపేతంగా జరిగినాయి. అవి భక్తి టీవీ ఛానల్స్లో చూపించడం జరిగింది ప్రత్యక్ష ప్రసారం ద్వారా. ఎంతో ఆనందదాయకంగా ఉంది. చాలామందికి భద్రాచలంలో మననే కదా, మనం 17వ తారీఖు నాడు రామ కళ్యాణం చేసుకున్నాము, మళ్ళీ ఒంటిమిట్టలో ఏంటి అన్న ఆలోచన కూడా వస్తూ ఉంటుంది. ఒంటిమిట్టలో కూడా రాముల వారు సంచరించారండి. అందుకని ఇక్కడ కళ్యాణం. పైగా ఇక్కడ విచిత్రం ఏంటంటే పగటిపూట ఎప్పుడైనా కళ్యాణం జరుగుతుంది, ఇక్కడ రాత్రిపూట స్వామివారి కళ్యాణం జరుగుతుంది ఒంటిమిట్టలో. ఆ విశేషాలను క్లుప్తీకరించుకుందాం. దేశంలో ఎక్కడా లేని విధంగా చతుర్దశి నాటి రాత్రి రాములోరి కళ్యాణం అండి. రాత్రివేళ రాములోరి కళ్యాణం ఒంటిమిట్టకే ప్రత్యేకమైపోయింది. శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించడం తెలుగునాట ఆనవాయితీ. దానికి పునాది భద్రాచలంలో ఏర్పడిందని చెప్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో మరో రామక్షేత్రమైన ఒంటిమిట్టలో దీనికి కాస్త విభిన్నమైన సాంప్రదాయం కనిపిస్తూ ఉంటుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా చతుర్దశి నాటి రాత్రి మన రాములోరి కళ్యాణం జరుగుతుందండి ఇక్కడ. ఆ ఒంటిమిట్ట గురించి చెప్పుకోవటం మొదలు పెడితే చాలా విశేషాలే ఉంటాయి. కొన్ని మాత్రమే సశేషంగా చెప్తాను. రాముడు అయోధ్యాపురిలో జన్మించినా కూడా వనవాసంలో భాగంగా దక్షిణాది వైపు ప్రయాణం చేశారని అంటూ ఉంటారు. అందుకనే శ్రీలంక వరకు దక్షిణ భారతం పొడవునా రామాయణ ఘట్టాలకు సంబంధించినటువంటి క్షేత్రాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. వాటిలో ఒకటి ఒంటిమిట్ట కూడా ఉన్నది. ఒంటిమిట్టకు ఏకశిలా నగరం అన్న పేరు కూడా ఉంది. ఆ ఏకశిలకు దగ్గరలోనే మృకండు అనేటువంటి మహర్షి తపస్సు చేసుకునేవాడట. రాముల వారు అరణ్యవాసంలో భాగంగా అటు సంచరిస్తూ కొద్ది రోజులు మృకండునికి రక్షణగా ఇక్కడ ఉన్నారని చెప్పి స్థల పురాణం చెబుతోంది. రాముల వారు ఇక్కడ నిలిచిన సమయంలోనే సీతాదేవికి విపరీతమైనటువంటి దప్పిక కలిగిందట. అప్పుడు రామచంద్రుడు తన బాణాన్ని పాతాళంలోకి సంధించగానే మంచినీటి ఊట పెళ్ళుబుకి వచ్చింది పైకి. అదే ఈనాడు రామతీర్థంగా పిలుచుకునే చెరువని, రాముల వారు నిలబడిన చోటే కోదండ రామాలయాన్ని నిర్మించారని భక్తుల నమ్మకం.
ఏకశిలకి రామునికి మధ్య గల అనుబంధం గురించి విజయనగర రాజులకు తెలియటంతో వంటడు మిట్టడు అనే స్థానిక బోయల సాయంతో ఇక్కడ ఆలయాన్ని నిర్మింపజేశారట. అందుకని ఈ ఆలయానికి ఒంటిమిట్ట రామాలయం అన్న పేరు స్థిరపడింది. ఒంటిమిట్ట ఆలయంలోని సీతారామ లక్ష్మణుల విగ్రహాలు మూడు కూడా ఒకటే శిలలో చెక్కటం విశేషం అండి. ప్రతి రామాలయంలోనూ కనిపించే ఆంజనేయ స్వామి విగ్రహం ఈ ఒంటిమిట్ట ఆలయంలో కానరాకపోవటం మరో విచిత్రం అన్నమాట. రాముల వారు ఆంజనేయుని కలవటానికి ముందే ఇక్కడకు వచ్చారని, అందుకే ఇక్కడ హనుమంతుని విగ్రహం ఉండదని కూడా చెబుతూ ఉంటారు. శతాబ్దాలుగా ఒంటిమిట్ట రామాలయం భక్తులకు ఒక పుణ్యతీర్థంగా ఉండేది. పోతన సైతం ఇక్కడే భాగవతాన్ని అనువదించాడని, అన్నమయ్య కూడా ఈ క్షేత్రాన్ని దర్శించాడని చెప్తూ ఉంటారు. ఇందులోనే కానవద్ద ఇతడు దైవమని, విందువలే నొంటిమిట్ట వీర రఘురాముని అంటూ అన్నమాచార్య కీర్తనలో ఒంటిమిట్ట రాముని ప్రసక్తి కనిపిస్తుంది మనకు. అలాగే మనం ఎన్నో విశేషాలను చెప్పుకున్నాం. అవన్నీ ఒక ఎత్తు అయితే శ్రీరామనవమి సందర్భంగా చతుర్దశి రాత్రివేళ కళ్యాణాన్ని నిర్వహించడం ఒక ఎత్తు. పగటివేళ తాను రామ కళ్యాణాన్ని చూడలేకపోతున్నానని బాధపడుతున్న చంద్రుణ్ణి ఊరడించేందుకు రాముల వారు ఇక్కడ రాత్రివేళ కళ్యాణం జరిగేలా వరాన్ని చంద్రుడికి ఒసగారని ఒక కథ ప్రచారంలో ఉంది. మరొక కథ ప్రకారం చంద్రవంశజులైన విజయనగర రాజులు తమ కులదైవానికి తృప్తి కలిగేలా రాత్రివేళ కళ్యాణాన్ని జరిపించేలా ఆచారాన్ని మొదలుపెట్టారని కూడా చెబుతూ ఉంటారండి. కారణం ఏదైనా సరే ఇతర రామాలయాలకు భిన్నంగా ఒంటిమిట్టలో రాములోరి కళ్యాణం చతుర్దశి నాటి రాత్రి పౌర్ణమి రోజున రథోత్సవం కూడా ఘనంగా జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే దురదృష్టం, మనం భద్రాచలంలో వచ్చినటువంటి ప్రసిద్ధి, శ్రీరామచంద్రుడికి సంబంధించిన ప్రసిద్ధి ఒంటిమిట్టలో రాలేదండి. ఒంటిమిట్ట ఆలయాన్ని దర్శించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఒక్క శ్రీరామనవమి రోజునే మరి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ముఖ్యమంత్రి పట్టు పీతాంబరాలు అవన్నీ తీసుకొని స్వామివారికి తీసుకొని వెళ్తుండటం జరుగుతుంది. మరి ఒంటిమిట్ట రామాలయాన్ని విస్తృతపరిచి దాన్ని కూడా ఒక పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దే బాధ్యత దేవాదాయ ధర్మాదాయ శాఖకు కానీ, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కానీ ఇంకా ఆలోచించాలనంటే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉంది. ఎందుకంటే ఒంటిమిట్ట రామాలయానికి వెళ్తే ఆ ప్రాభవం, ఆ వైభవం మనకు ఆలయంలో ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుంది. శిలా రూపాల్లో, శిల్పకళ వైభవాల్లో నిజంగా ఎంత అద్భుతమైనటువంటి నిర్మాణం అండి. ప్రశాంతంగా ఉంటుంది అక్కడ కూర్చొని ఉంటే, అదే అనిపిస్తూ ఉంటుంది. భద్రాచలంలో రాముల వారికి విరివిగా దర్శనాలు చేసుకుంటూ ఉంటారు కదా, మరి భద్రాచలం అయిపోగానే ఈ ఒంటిమిట్ట కళ్యాణానికి ఎందుకు రారు ఇక్కడి నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి అని కూడా అనిపిస్తూ ఉంటుంది. పోనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆధ్యాత్మికవేత్తలు, రాముల వారికి ప్రీతిపాత్రులైన భక్తులు కానీ ఎవరైనా సరే వస్తారా అంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాల వారు తప్ప ఎవరూ రావట్లేదండి. ఒంటిమిట్టకు ప్రాముఖ్యత చేకూరాలి, ఒంటిమిట్టకు సుప్రసిద్ధత చేకూరాలి, ఒంటిమిట్ట విస్తృతపరచాలి. అది ప్రభుత్వం చేతిలో ఉంది. అలాగే ప్రచారం కూడా బాగా బహుళ ప్రాచుర్యంలోకి రావాలి. ఏదో బస్సుల్లో వెళ్తూ ఉంటే కొంతమంది ఆ ఒంటిమిట్ట కనపడంగానే దండం పెట్టుకొని ఒంటిమిట్ట రామాలయాన్ని బస్సులో నుంచే దండాలు పెట్టుకొని పోతూ ఉంటారు. ఒంటిమిట్టకు సంబంధించినటువంటి విరివిగా రవాణా సౌకర్యాలు కల్పిస్తూ ఉండాలి. భద్రాచలం రాముల వారి కళ్యాణం అనగానే, సీతారామ కళ్యాణం అనగానే విస్తృతమైన ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అలాగే ఒక నెల రోజుల నుంచి మారుమోగిపోతూ ఉంటుంది పబ్లిసిటీ. కానీ ఒంటిమిట్ట రామాలయానికి సంబంధించి రాముల వారి కళ్యాణం అనేది అప్పటికప్పుడు అనుకుంటాం, అప్పటికప్పుడు నిర్ణయించుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క ముఖ్యమంత్రి వస్తున్నాడు, నెత్తి మీద పట్టు పీతాంబరాలు తీసుకొచ్చి స్వామివారికి కానుకగా ఇస్తారు. చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ కానీ ఆ రోజు వరకే చూస్తున్నారు. కానీ ఆ తర్వాత ఆలోచించట్లే, ఈ ఒంటిమిట్టను ఎలా అభివృద్ధి చేయాలి, ఈ ఒంటిమిట్ట గుర్తింపులోకి తీసుకురావాలి, ఒంటిమిట్ట శ్రీరామచంద్రుడికి సంబంధించినటువంటి చరిత్ర ప్రాచుర్యంలోకి రావాలి, గ్రంథ రూపేణా కానీ, పాటల రూపేణా కానీ, లేకపోతే ఒక డాక్యుమెంటరీ రూపేణా కానీ ఏదైనా సరే చేయాలండి. తప్పనిసరిగా చేస్తే ఒంటిమిట్ట శ్రీరాముని వైభవం గురించి కూడా తెలుస్తుంది. అది స్వయంభూ ఏకశిలతో నిర్మించబడింది, దానికి ఒక చరిత్ర ఉంది, మామూలుది కాదు కదా. రాముల వారు సంచరించిన ప్రదేశం అది. కాబట్టి ఒంటిమిట్టను కూడా ఒక కన్నుతో కాకుండా రెండు కళ్ళతో చూడాలి. ప్రతి ప్రభుత్వం చూసి శ్రద్ధ వహించి దాని కొంత అత్యంత ప్రాధాన్యత సంతరింపజేసుకునేలాగా, ప్రాముఖ్యత సంతరింపజేసుకునేలాగా, గుర్తింపు వచ్చేలాగా చేస్తే మంచిది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.